Janasena party అధినేత pawan kalyan పై తెలంగాణలో పంజాగుట్టలో పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదైంది. ఈ కేసు పెట్టింది ఎవరనుకుంటున్నారా? ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకుడు కేఏ పాల్ కేసు నమోదైతే చేశారు. ఈ నేపథ్యంలో తిరుపతి లడ్డు 100 లడ్డూలు కల్తీ చేసి అయోధ్యకి పంపించారంటూ కూడా ప్రజాశాంతి పార్టీ జనసేన పార్టీ అధినేత పైన విమర్శలు అయితే చేశారు. అదేవిధంగా కేసు కూడా అక్కడ నమోదు చేశారు. దానిపై మాట్లాడేది మనతో పాటు శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులైనటువంటి Pisini Chandramohan గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరి కొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ యొక్క అధ్యక్షుడి పైన కేసు నమోదైంది, అదేవిధంగా తిరుపతి లడ్డు కల్తీ అయింది, 100 కోట్ల మంది ప్రజల్ని మనోభావాలు దెబ్బతీశారంటూ కూడా కేవలం కేసు నమోదు చేశారు. దీనిపై మీరేమంటారు?
ఏదైతే సనాతన ధర్మం మీద దాడి జరిగిందని దాడిని ఖండిస్తూ అన్ని ధర్మాలు కూడా సమాజంలో ఉన్నటువంటి అన్ని ధర్మాలను కూడా పరిరక్షించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల pawan kalyan గారు ప్రజలతో పాటు మా కేడర్కి కూడా అందరికి కూడా దిశానిర్దేశం చేశారు. అన్ని ఏ మతాలైనా మనకి సమానమని చెప్పేసి. అందులో భాగంగా నేడు ఏదైతే సనాతన ధర్మం మీద జరిగినటువంటి దాడిని ఖండించారు. అందులో భాగంగానే ఆయన చెప్పడం కాదు, కేఏ పాల్ గారు ఆలోచన చేయాల. ఎందుకంటే మైండ్ పెట్టి ఆలోచన చేసి ఆయన ఏమన్నారు, ఎందుకంటే ఈయన ఆల్రెడీ ఈయన తాలూకా గ్రాఫ్ పడిపోయింది కనుక పాల్కి, అప్పుడు ఆయన శాంతి దూతగా ఉన్న టైంలో ఆయన తాలూకా గ్రాఫ్ ఏ విధంగా ఉండేది ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు అనేక దేశాల్లో ఉన్న ప్రజలకు తెలుసు. ఈయన ఎప్పుడైతే ఆనాడు ఉన్నటువంటి కొందరు రాజకీయ నాయకుల్ని ఇది ఏ విధంగా ఈయన వాడుకొని ఏ విధంగా చేశారో ఆయన ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలా, ఈయన ఏ విధంగా అల్లరబెట్టారో. అంతేగాని నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే శ్రీ కొణిదెల pawan kalyan గారు. అటువంటి మహాత్ముడు ఈరోజు అందరూ కూడా ఏదైతే 100 కోట్ల మంది ఏదైతే హిందూ బంధువులు ఉన్నారో వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారిలో ఒక భగవంతుడిని చూస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తి మీద నువ్వు అవాకులు చవాకులు మాట్లాడి ఏదంటే ఆయన తాలూకా ఇమేజ్ని పెంచుకోవడానికి ఇతనే కాదు, అనేక మంది రేపు రానున్న రోజుల్లో ఆయన మీద దుష్ప్రచారం చేసి అన్న మాటలు అన్నట్లు చేసి కూడా కేసులు పెట్టి వారి తాలూకా ప్రాముఖ్యతను పెంచుకోవడానికి భాగం తప్ప అంతకంటే హాస్యాస్పదం ఇంకోటి ఉండదు. ఎందుకంటే ఆయన ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆ టైంలో ఉన్నటువంటి పాలనలో ఉన్నటువంటి ఏదైతే టీటీడీ పాలక మండలి సభ్యులు కానీ, చైర్మన్ కానీ, ఆనాడు ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, ఆ రోజు ముఖ్యంగా ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. ఎందుకంటే వారి ప్రభుత్వంలో జరిగింది కనుక దాని మీద నిర్ధారణ చేసి మేము చేసామా చేయలేదా, మా టైంలో జరిగిందా చెప్పాలి తప్ప తప్పించుకోవడానికి ఎన్నో లేనిపోని మాటలు చెప్పి, ఏవో మాయ మాటలు చెప్పి మళ్ళీ వ్యామార్చాలని చెప్పేసి ప్రజలకి కొంతమందిని వాడుతూ ఉన్నారు వైసీపీ వాళ్ళు. ఇలాంటి వాళ్ళను వాడినా సమాజం క్షమించదు. సమాజం కూడా వీరి మాటలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాటలు కానీ ప్రజాశాంతి పార్టీని మనం దీనిగా తీసుకోవడానికి అవకాశం లేదు, అంత ఇది కూడా లేదు. ఆయన స్థాయి ఆయనే స్వయంకృత అపరాధం అంటారు. ఆయన స్థాయి ఆయన దిగజార్చుకున్నాడు. అలాంటి వ్యక్తి కోసం మాట్లాడే స్థాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కానీ కొణిదెల pawan kalyan గారు ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులకి లేదు. వారి తరపున మేము, మీరు అడిగారు కనుక వివరణ ఇవ్వాల్సిన బాధ్యత మాకు ఉంది కనుక అలాంటి వాళ్ళే కాదు, ఎంతోమంది పుట్టుకొస్తా ఉంటారు పుట్టగొడుగుల్లా. ఎందుకంటే మనం ఖ్యాతి పెంచుకోవాలంటే అటువంటి నిజాయితీ పరుడు నీతివంతుడిని మనం తోలనాడితే మన ఖ్యాతి పెరుగుతుందని తప్ప అంతకంటే ఏం లేదు. ఖ్యాతి పెరగడం కాదు, రోడ్ల మీద పడుకోబెట్టి నిల్చోబెట్టి నీకు కొట్టే రోజులు దగ్గర పడతాయని చెప్పేసి కేఏ పాల్ని హెచ్చరిస్తా ఉన్నాం. నీ మాటలు మార్చుకో. ఈ ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులే కాదు, అన్ని మతాలు కూడా, అన్ని మతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఈరోజు హర్షిస్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో సుభిక్షమైనటువంటి ప్రజలకు భరోసానిచ్చి మంచి పాలన అందిస్తున్నటువంటి పంచాయతీరాజ్లో నూతన వ్యవస్థల నూతన మార్పులకి నాంది పలికినటువంటి ఉప ముఖ్యమంత్రిని, పంచాయతీరాజ్ శాఖ మంత్రిని, అటవీ శాఖ మంత్రిని, పర్యావరణ శాఖ మంత్రిని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జేజే ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలని అంటూ ఉంటే ఇలాంటి వాళ్ళు ఇలా మాట్లాడుతుంటే ఏమొస్తుంది చెప్పండి? ప్రజల్లో రెవల్యూషన్ వస్తుంది. ఇలాంటి వ్యక్తులకి బుద్ధి చెప్తారు రోడ్ల మీద. దయచేసి మార్చుకోవాలా పాల్ గారు మీరు వెంటనే. ఎందుకంటే మీరు గతంలో మీ తాలూకా చరిష్మాను మళ్ళీ తీసుకోవాలంటే ఇలాంటి నిజాయితీ పరుల దగ్గర పనిచేయండి, పనిచేసి తెలుసుకోండి తప్ప వీళ్ళని దూషిస్తాము, ఏదో నేను మీదకి వెళ్ళిపోతానని చెప్పేసి హాస్యాస్పదమైనటువంటి మాటలు మానుకో, లేకపోతే తగిన గుణపాఠం చెప్పడం తప్పదని పాల్ గారికి హెచ్చరిస్తా ఉన్నాను.
ఇది కేవలం pawan kalyan ఎదుగుదలను చూసే ఇలాంటి తప్పుడు ప్రచారాలు అయితే కేఏ పాల్ చేస్తున్నారంటూ కూడా శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి Pisini Chandramohan విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక పక్క ఎక్కడ గతంలో జనవరిలో జరిగింది, గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అయోధ్యకి పంపించిన 100 లడ్డూలు కూడా కల్తీ అంటూ ఈరోజు పంజాగుట్టలో పోలీస్ స్టేషన్లో pawan kalyan పైన కేసు నమోదవడం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన దానిపైన ఇప్పుడు దాదాపుగా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న pawan kalyan పై ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం ఇది దీనిపై తీవ్రంగా ఖండిస్తున్నామంటూ జరుగుతుంది. కేఏ పాల్ అయితే తన వెర్షన్ను మార్చుకోవాలి, కేసు పెట్టింది వెనక్కి తీసుకోవాలి, లేకుంటే కేఏ పాల్కి తగిన బుద్ధి చెప్తామంటూ కూడా శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ ఏకమై ముక్తకంఠమై కేఏ పాల్ని పై వాళ్ళ ఇంటి వద్ద ధర్నా కూడా కొనసాగిస్తాం. ఇది వెంటనే వెనక్కి తీసుకోవాలి ఈ కేసునంటూ కూడా శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి Pisini Chandramohan గారు చెప్తున్న పరిస్థితి. ఒక పక్క అంటే జనసేన పార్టీ అయినటువంటి అధ్యక్షుడి పైన దాదాపుగా ఇప్పటికే దేశంలో ఎక్కడా లేనంత వరకు ఆయనకి దాదాపుగా 100కు 100 స్థాయి సీట్ బ్యాంకులతో, ఓట్ బ్యాంకులతో గెలిచారు. అలాంటి ఆయన్ని తగ్గించడానికి కేవలం ఆయన ఒక ఏదో బురద జల్లడానికి ప్రయత్నం తప్ప కానీ ఇది ఇలాంటిది కాదంటూ కూడా ఇక్కడ Pisini Chandramohan గారు చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడి ప్రవీణ్ కుమార్, వెంకటనాథన్ తెలుగు, శ్రీకాకుళం.